మళ్ళీ ఒక క్రిస్మస్ ఆఫర్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఆఫర్స్ ఏంటి అని తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. గివ్ అవే గిఫ్ట్ ఏంటి, గివ్ అవే రూల్స్ ఏంటి వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. క్రిస్మస్ ఆఫర్స్తో హండ్రెడ్ రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాను కదా. సో ఇంకా క్యాష్ బ్యాక్ వ్యాలిడిటీ టైం అయితే ఇంకా ఉందండి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, క్యాష్ బ్యాక్ అనేది రిటర్న్ తీసుకోవచ్చు హండ్రెడ్ రూపీస్. అండ్ ఇంకొక ఆఫర్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆఫర్ ఏంటి అనే విషయం వీడియోలో చూసేద్దాము. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. గివ్ అవే విన్నర్ని ఈరోజే అనౌన్స్ చేస్తున్నాను. గివ్ అవే విన్నర్కి అయితే ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుందండి. మీరు ఎటువంటి కాస్ట్ పెట్టనవసరం లేదు, అమౌంట్ పే చేయనవసరం లేదు, మీకు ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. సో ఎవరు ఆ లక్కీ పర్సన్ అనేది చూసేద్దాము, ఓకేనా? ఆఫర్ ఏంటి అంటే మీరు బయట మార్కెట్లో థౌజండ్ అబోవ్ పెట్టి తీసుకున్న నెక్ సెట్స్ కానీ, షార్ట్ హారస్ కానీ, లాంగ్ హారస్ కానీ మన దగ్గర థౌజండ్ బిలోకే ఈ క్రిస్మస్ ఆఫర్లో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర వెరీ లో కాస్ట్ అయితే ఉంటుంది. మీరు మిస్ చేసుకోకండి. బయట మార్కెట్లో పెట్టిన రేట్ అయితే మన దగ్గర అస్సలు ఉండదు, ఓకేనా? మన దగ్గర వెరీ లో ప్రైస్ అయితే ఉంది. క్రిస్మస్ ఆఫర్ ఓన్లీ. వెంటనే బుక్ చేసుకోండి, ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి క్రిస్మస్ వరకు అయితే ఉంటుంది. సో వెంటనే బుక్ చేసుకోవచ్చు. మీరు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, harshiyaan Collectionsలో మీకు నచ్చిన జ్యువెలరీ కలెక్షన్ ఎలా పర్చేస్ చేయాలనే విషయం వీడియోలో చెప్పేస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అంటే మీకు నచ్చిన ఐటమ్ ప్రైస్ సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. నెంబర్కి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. మా స్టాఫ్ మీకు రిప్లై అనేది ఇస్తారు, ఓకేనా? మా వాళ్ళు మీకు రిప్లై ఇచ్చిన తర్వాత అవైలబుల్ ఉందని చెప్తే ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? మీరు ఆర్డర్ పెట్టుకున్నాక అమౌంట్ పే చేసిన తర్వాత ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు మాత్రమే మీకు డెలివరీ అవ్వడం లేట్ అవుతుందండి, ఓకేనా? మీకు ఈరోజు చూస్తున్న జ్యువెలరీ కలెక్షన్ కూడా వావ్ అనే కలెక్షన్ అయితే ఉంది. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండి. నాకు నచ్చిన బెస్ట్ కలెక్షన్ అనమాట. ఈరోజు వీడియోలో నేను వీడియో చేస్తున్నాను. నేనే వేసుకునేద్దామా అన్నీ అని అంతలా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, మిస్ చేసుకోకండి. ఇంత వెరీ లో ప్రైస్తో ఉన్న బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ అయితే అస్సలు రాదు, మిస్ చేసుకోకండి, ఓకేనా? ఇది చూస్తున్నారా, ఫైవ్ ఇయర్స్ జీజే పాలిష్ హారం అండి. చాలామంది నన్ను రిక్వెస్టెడ్గా అడిగారనమాట, బ్రైడల్ సెట్స్ ఉంటే పెట్టండి అని చెప్పేసి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. మీరు సింగిల్ పీస్ తీసుకుంటే చాలా ఎక్కువ ప్రైస్ అయితే పడుతుంది. ఇప్పుడు ఏదైతే కాంబోలో తీసుకున్నారో మీరు సింగిల్గా తీసుకున్న దానికంటే వంద రెట్లు తక్కువ ప్రైస్ ఉంటుంది. సో మిస్ చేసుకోకండి. ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి క్రిస్మస్ క్రిస్మస్ వరకు అయితే ఉంటుంది. సో మిస్ చేసుకోకండి, ఓకేనా? ఇంకోటి ఏంటి అంటే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ మధ్య షార్ట్ వీడియోస్ పెట్టడం లేదు, నేను లాంగ్ వీడియోస్ చేయడం జరుగుతుంది కాబట్టి షార్ట్ వీడియోస్ తగ్గించేశాను. షార్ట్ వీడియోస్లో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. మంచి క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది మన దగ్గర. ప్రీమియం క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము, ఓకేనా? మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళందరి దగ్గర నుండిగా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది అండి, ఓకేనా? మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది. మన కస్టమర్స్ రిపీటెడ్గా మన దగ్గర తీసుకుంటున్నారు క్వాలిటీ నచ్చి, ఓకేనా? అంత మంచి క్వాలిటీ అనేది ఉంటుంది, అంత మంచి డిజైన్స్ ఉంటాయి, యూనిక్ డిజైన్స్ ఉంటాయి. మన దగ్గర మోస్ట్లీ ఉండే జ్యువెలరీ కలెక్షన్ చెప్తాను చూడండి. మినీ చౌకర్స్ చౌకర్స్ అండ్ గుత్తి పూసల హారం, pearl, G J polish choker, G J polish short హారం, లాంగ్ హారం, ఓకేనా? పులిగోరు pendant sets and mini chokers చాలా ఉంటాయండి మన దగ్గర. మినీ చౌకర్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి, ఒక డిజైన్ అని చెప్పొద్దు. వితౌట్ గాడ్ గాడ్ మోటివ్స్ ఉన్నవి, గాడ్ లేకుండా ఉండేవి, ఓకేనా? చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి మన దగ్గర. బ్రైడల్ సెట్స్ అయితే ఉంటాయి, యూనిక్ డిజైన్స్ అయితే ఉంటాయి, అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. మన దగ్గర వడ్డానాల కలెక్షన్ ఉంది అండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది, పెరల్ కలెక్షన్ ఉంది, క్రిస్టల్ కలెక్షన్ ఉంది, బ్రైడల్ సెట్స్ కలెక్షన్స్ ఉన్నాయి, జీజే పాలిష్లో ఉన్నాయి, ఓకేనా? బ్రైడల్ సెట్ వితౌట్ మినీ అంటే వడ్డానం లేకుండా బ్రైడల్ సెట్స్ బ్రైడల్ సెట్స్ ఉన్నాయి, చౌకర్స్ ఉన్నాయి. చౌకర్స్ కూడా కావాలని అడిగారు. లాస్ట్ వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూసుకోవచ్చు. ఆ కలెక్షన్లో కూడా నేను ఒకసారి డిస్క్రిప్షన్లో నేను షేర్ చేస్తాను, మీరు చూడండి. చూడకపోతే చూసి మీరు తీసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే వెరీ లో ప్రైస్. ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే మీరు ఒకసారి కంపారిజన్ చేయండి. కంపారిజన్ చేసి నేను చెప్పిన మాట అవునా కాదనేది మీరు చూసుకోవచ్చు. ఈ జ్యువెలరీ నేను పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇప్పుడు వస్తున్న జ్యువెలరీ మీరు చూస్తున్నారు కదా, కోడెడ్ జ్యువెలరీ అండి. చాలా మంచి క్వాలిటీతో ఉంటాయి. డిజైన్స్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయరు, నాన్ కోడెడ్లో కూడా ఉండవు, అంత మంచి డిజైన్స్ ఉంటాయి. చాలా మంచి హై క్వాలిటీ అయితే ఉంటుంది. బీడ్స్ కానీ స్టోన్ వైజ్ కానీ పాలిష్ కానీ చాలా బాగుంటాయి. ఇలాంటి జ్యువెలరీ కలెక్షన్ మన సెకండ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. సెకండ్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒక్కసారి మీరు విజిట్ చేయండి, ఛానల్ని చూడండి. బేగం బజార్ హోల్సేలర్స్ అని చెప్పేసి మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో బేగం బజార్ నుండే మీకు డిస్ట్రిబ్యూట్ అవుతుంది. అలాంటి బేగం బజార్ నుండి వచ్చే హోల్సేల్ ప్రైజెస్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి వచ్చే కోడెడ్ జ్యువెలరీ సెకండ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మెయిన్ వీలైతే నేను షార్ట్ షార్ట్స్ పెడతాను అండ్ లాంగ్ వీడియోస్ కూడా చేస్తాను. ఇక్కడ టైం సరిపోవటం లేదు, సో అందుకు నేను పెట్టడం లేదు. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండండి. ఇలాంటి అప్డేట్స్ ఆ ఛానల్లో వస్తాయి. చాలా మంచి ఆఫర్స్ పెడతాను, ఓకేనా? డిస్కౌంట్ కూడా ఇస్తాను. కోడెడ్ జ్యువెలరీ కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయని డిస్కౌంట్స్ కూడా ఇస్తాను, ఓకేనా? Fifteen percentage, twenty percentage and ten percentage offers ఉన్నప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు అయితే ఖచ్చితంగా మీకు డిస్కౌంట్స్ అయితే ఇస్తాను. సో ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇంకా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. harshiyaan షార్ట్స్ అనేది ఛానల్ మన సెకండ్ ఛానల్ ఉందండి, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మనము రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, పార్టీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఫంక్షన్స్కి యూజ్ చేసుకోవచ్చు, ఫెస్టివల్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాంటి మంచి జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉంటుంది, ఓకేనా? మీరు సెలెక్షన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మన దగ్గర అన్ని కలెక్షన్ ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీరు సెలెక్షన్ చేసుకొని మీరు వేసుకొని మీకు ఏదైతే సాటిస్ఫాక్షన్ ఉంటుందో అప్పుడు ఆ జ్యువెలరీకి అందం అనేది వస్తుంది. ఇలా కూడా చూడలేము ఏదైనా కూడా, కానీ చూస్తే తెలీదు. మనం వే ఏదైతే వేసుకుంటామో వేసుకున్నప్పుడే దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది, లుక్ అనేది వస్తుంది, ఓకేనా? నేను చెప్పేదైతే ఇదే. రాబోయే ఫెస్టివల్స్ అన్నీ కూడా మనం ఏది కూడా తగ్గొద్దు, తగ్గేదేలే అన్నట్టుగా ఉండాలి. మన శారీ కట్టుకున్నాము అంటే దాని మీద లాంగ్ హారము, జుమ్కాస్ అండ్ సెట్స్ ఇవన్నీ ఉండాలి. బంగారం ఎక్కడండి, బంగారం కూడా పనికిరాదు. అంత మంచి కలెక్షన్, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. బంగారంలో కూడా ఇలాంటి డిజైన్స్ పెట్టి మనం చేయించుకోలేము, ఓకేనా? ఇలాంటి కస్టమైజేషన్ కూడా ఉండదనమాట. అంత మంచి కలెక్షన్ అయితే ఉంది మన దగ్గర. సో ఇలాంటి కలెక్షన్ హోల్సేల్ ప్రైజెస్లో మీకు కావాలి అంటే తప్పకుండా మన ఛానల్ని మీరు ఇంకా ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయకపోతే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అయితే చేసేయండి. మన ఛానల్కి రిఫర్ చేయండి, వాళ్ళకు చెప్పండి. హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము, ఓకేనా? సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర starting range thirty rupees, forty rupees కూడా ఉంది. ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్ విజిట్ చేస్తే మన దగ్గర ఎలాంటి కలెక్షన్ ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి అనేది మీకు తెలుస్తుంది. సో లేట్ చేయకుండా విన్నర్ని అనౌన్స్ చేసేద్దాము, ఓకేనా? సో విన్నర్ని అయితే నేను మెయిల్ ఐడి ద్వారా అనౌన్స్ చేస్తున్నానండి. మెయిల్ ఐడి నేమ్ వచ్చేసి Chandrakala nine one six eight five twenty eighth like awesome collection hi ma'am అని చెప్పేసి పెట్టారు. సో మీరే అండి విన్నర్, కంగ్రాచులేషన్స్. మీరు నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఓకేనా? మీ గివ్ గిఫ్ట్ ఏంటో తెలుసుకోండి. అండ్ ఏ వీడియో నుండి తీశానని చెప్పాలి కదా. కొత్త సంవత్సరానికి వచ్చిన కొత్త కలెక్షన్ ఆ వీడియో నుండి అనౌన్స్ చేశాను. Okay, bye.